ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశం మరి ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా చాలా చాలా బాగుంటుంది మాసం మొత్తం కూడా. ఉద్యోగపరంగా అంటే వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా వ్యాపారస్తులకు కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతకు పూర్వం కంటే కూడా ఇప్పుడు కాస్త మెరుగ్గా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే తీర్థయాత్రలు చేయటము అనేటువంటిది కూడా మేషరాశి వారికి ఎక్కువ మందిలో ఉంటుంది. తీర్థయాత్రలు చేయగలుగుతారు. అలాగే వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉన్నత చదువులు, విద్య వీళ్ళకి విదేశీ విద్య అవకాశాలు ఎవరైనా సరే ఎక్స్పెక్ట్ చేసి అక్కడ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కానీ, ఆల్రెడీ వెళ్ళినటువంటి వాళ్ళకి కానీ అంతా వాళ్ళకైతే చాలా అనుకూలంగానే ఉన్నది, చాలా ఫేవర్గా ఉంది. అయితే కొంత కుటుంబంలో కొంతమందితోటి కాస్త అపార్థాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆ విషయంలో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించడం చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు స్థిరాస్తి కొనడం కానీ, లేదంటే కొంచెం వాల్యుబుల్ ఐటమ్స్ అనేటువంటివి కూడా కొనే అవకాశం ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధించడం చాలా చాలా మంచిది. అలాగే హ్యాండిక్యాప్డ్ ఉంటారు కొంతమంది, వాళ్ళకి ఆహారం పెట్టడము అనేటువంటిది కూడా చక్కని పరిహారము.